ఒంగోలులో అన్నాక్యాంటీన్ ను ప్రారంభించారు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, వికలాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఒంగోలు నగరంలో 4 చోట్ల క్యాంటీన్లను ప్రారంభించారు. అనంతరం క్యాంటీన్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. మెనూ పరిశీలించి స్థానికులతో కలిసి టిఫిన్ చేసి మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజల ఆకలి తీర్చడమే లక్ష్యమని మంత్రి అన్నారు.
కిందకే దిగాలన్నా, రావట్లేదు. ప్లేస్ లేదన్నా. కిందకే దిగండి సార్, ప్లేస్ లేదు వెనకాల.
Sir sir
sir sir
sir sir
నువ్వు గోల్ చేయకుండా
సార్, మంత్రి గారు
రాఘవా, ఏంది రాఘవా ఇది? కళ్ళజోడు పోతుంది రాఘవా.
కొంచెం.
కింద దించు.
సార్, మంత్రి గారు, కొంచెం ముందు. ఏందా? మీరు సరిపోయారు. ఏం చేశారు?
కనపట్లేదు సార్ మీరు.
ముందు
ఎవరు డొనేషన్స్ ఏదైనా ఇవ్వాలన్నా కూడా.
స్వామికి రాలేదు ప్లేట్.
సాంబార్ పెట్టలేదు. సాంబార్ వేయలే అక్కడైతే.
లోపల మంత్రి టిఫిన్ చేస్తున్నాడు. ఉండండి.
పేదలకి పట్టెడు అన్నం పెట్టాలనేది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో కిలో 2 రూపాయల బియ్యం పథకాన్ని తీసుకొచ్చారు. అదే స్ఫూర్తితో మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్యలో ఉన్నప్పుడు 17లో అన్నా క్యాంటీన్లో తీసుకొని వచ్చి ఉదయం పూట బ్రేక్ఫాస్టు, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం.